నమస్తే, welcome to V3 News. ఇక TRS రాష్ట్ర దళిత నాయకులు గంధం రాములు, ప్రైవేటు ఉద్యోగ సంఘం నేతలు సీఎం కెసిఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సీఎం దళిత సాధికారికత పథకం ఏర్పాటు చేయడం పట్ల ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం గంధం రాములు మాట్లాడుతూ ఈ పథకం ద్వారా దళిత వర్గాలు ఆర్థికంగా అభివృద్ధి అవుతాయని, విద్య, వ్యాపారం, ఉద్యోగ రంగాల్లో ముందడుగు వేయడానికి ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. సీఎం కేసీఆర్ ఎంతో మంది దళితుల జీవితాల్లో వెలుగు నింపుతున్నారని అన్నారు. గడిచిన 7 సంవత్సరాల్లో దళితుల అభివృద్ధి కోసం 55,000 కోట్ల రూపాయల ఖర్చు చేయడం చాలా సంతోషమన్నారు. మళ్లీ నేడు 1200 కోట్లు ప్రకటించడం అభినందించదగ్గ అంశమని కొనియాడారు. దళితుల అభ్యున్నతికి సీఎం సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారని, ఆయనకు దళితులు ఎప్పటికీ రుణపడి ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, టీపీఎస్, TRS నాయకులు మోహన్ నాయక్, సంపత్, రాజు, సురేందర్, మహిళలు తదితరులు నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ అంబేద్కర్ కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలంగాణ అంబేద్కర్ కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
పోస్తుంది పోస్తుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
దళితుల అభివృద్ధి ప్రదాత కేసీఆర్ గారి నాయకత్వం, దళితుల అభివృద్ధి ప్రదాత కేసీఆర్ గారి నాయకత్వం.
కిందికి పెట్టు.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ,
ఫొటోస్ తీ, ఫొటోస్ తీ, రెండు మూడు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్, జోహార్.
మెల్లగా మెల్లగా అమ్మా, మెల్లగా.
మెల్లగా మెల్లగమ్మా.
దళిత బాంధవుడు కేసీఆర్ గారి నాయకత్వం, దళిత బాంధవుడు కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
దళితుల పక్షపాతి కేసీఆర్ గారి నాయకత్వం, దళితుల పక్షపాతి కేసీఆర్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Okay done.
ఫోటోలు తీసినావా?
ఏం లేదు,
అట్లా పోయి సాగ
ఎస్సీలకు ఇచ్చాను కదా.
దళితుల పక్షపాతి కేసీఆర్ గారి నాయకత్వం, దళితుల
కట్ చేయనా ఎంతగానో? ఎందుకు
అవునా?
పక్షపాతి కేసీఆర్ గారి నాయకత్వం,
ఫోటోలు కొడుతున్నాను? ఆ లైవ్లోకి వెళ్ళి తీసే
ఏది వీడియోనా?
దళితుల పక్షపాతి కేసీఆర్ గారి
వీడియో తీస్తే వస్తుందా?
వీడియో తీసే,
నాయకత్వం.
ఫోటో.
జై తెలంగాణ.
వీడియో తీసి ఫోటో కొట్టానా?
వీడియో వస్తుందన్నా.
ఇష్టం క్లోజ్గా కొట్టారు ఎవరన్నా కానీ అంత లాంగ్గా కొడతారు.
ఫోటో తీయరా బాబు,
ఎవడో కట్ చేస్తే పేపర్ కూడా కట్ చేస్తే మొత్తం కట్ చేస్తారు.
నాకు తెలియలేదు. నువ్వు పోయి.